వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. గచ్చిబౌలిలోని సబ్ డివిజన్లోని టీజీఎస్పీడీసీఎల్లో అసిస్టెంట్ జూనియర్ ఇంజనీర్ కొట్టే సతీష్ ను తెలంగాణ ఏసీబీ అధికారులు లంచం డిమాండ్ చేసి ఫిర్యాదుదారు నుండి వేలు లంచం స్వీకరిస్తున్నందుకు లావుడి రవి కమ్యూనిటీ సర్వేయర్ నల్గొండ జిల్లా చెందిన మర్రిగూడ మండలం తహసీల్దార్ పరిధిలోని భూమిని సర్వే చేయడానికి ఫిర్యాదుదారు నుండి 12,000 లంచం తీసుకుంటూ జోగులాంబ గద్వాల జిల్లా పంచాయతీ శ్యామ్ సుందరు, పుల్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి నవీన్ కుమార్లను 2 లక్షల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఘట్కేసర్ 4వ వార్డు మైసమ్మగుట్టలో స్థానిక మాజీ కౌన్సిలర్ అంజిగౌడ్ ఆధ్వర్యంలో జరిగిన మైసమ్మగుట్ట ప్రీమియర్ లీగ్ విజేతలకు బహుమతులు అందజేసిన యువ నాయకులు డాక్టర్ చామకూర భద్రెడ్డి. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, కౌన్సిలర్లు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు. బోడుప్పల్ నగరపాలక సంస్థ నూతన కమిషనర్ గా ఇటీవల బాధ్యతలు చేపట్టిన ఏ శైలజని అసిస్టెంట్ కమిషనర్ శ్యామ్ సుందర్లను ముఖ్య సుమన్, బ్లాక్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ కొత్త కిషోర్ గౌడ్, చీరాల నరసింహ మర్యాదపూర్వకంగా కలిసి శాల్వాతో సన్మానం చేశారు. ఉప్పల్ మహంకాళి ఆలయ దేవాదాయ ధర్మాదాయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ ధర్మకర్తల నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారి చైర్మన్ గా తెల్కల మోహన్ రెడ్డి, ధర్మకర్తగా మాశెట్టి రాఘవేంద్ర కుమార్, ఇనంపల్లి అండాలు, ఢిల్లీ కృష్ణ, నవీన్ కుమార్లను ప్రమాణ స్వీకారం చేయించారు. రాజధానికి తలమానికగా ఉన్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ భవనాలను నేలమట్టమయ్యాయి. ఆధునీకరణ పనుల్లో భాగంగా 1952లో కట్టిన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ప్రధాన భవనాలను రైల్వే అధికారులు గురువారం కూల్చివేశారు. దీంతో అప్పటి కళలు, సంస్కృతి ఉట్టిపడేలా నిర్మించిన ఈ కట్టడం స్మృతిగా మిగిలింది. 1974లో అప్పటి నిజాం నవాబు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ను నిర్మించారు. వికారాబాద్ జిల్లా ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ విజయభాస్కర్ ఆధ్వర్యంలో భువనేశ్వర్ నుండి ముంబైకు వెళ్తున్న కోనార్క్ ఎక్స్ప్రెస్ రైల్లో 25 కేజీల ఎండు గంజాయిని పట్టుకున్న ఎక్సైజ్ శాఖ పోలీసులు ఒకరి అరెస్టు, కేసు నమోదు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ లో అప్రెంటిస్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు 457, చదువు ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, దరఖాస్తు చివరి తేదీ మార్చి 3. రాజకీయాల్లో గతంలో ఉన్నట్లు చట్టసభల్లో హుందాతనం ఈ రోజు తెలంగాణలో లేదని, చట్టసభల్లో మాట్లాడే వాళ్ళు ఎన్ని తిట్లు తిట్టావు, ఎంత చెడ్డగా తిట్టావు, ఎంత చండాలంగా మాట్లాడావు అనే పోటీ జరుగుతుంది. ఇది తెలంగాణ సమాజానికి మంచిది కాదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లాలో యువతిపై జరిగిన యాసిడ్ దాడి ఘటనపై హోంమంత్రి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్పీతో మాట్లాడి ఆమె వివరాలు తెలుసుకున్నారు. నిందితుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టొద్దని ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ఆమె బాధిత కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. భారత యువ బ్యాట్స్మెన్ శుభ్మన్ గిల్ తన అద్భుతమైన ఫామ్తో వన్డే క్రికెట్లో కొత్త రికార్డులను నెలకొల్పేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఇప్పటికే వన్డేలో అత్యంత వేగంగా 2500 పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచిన గిల్ ఇప్పుడు ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో మరో చరిత్ర సృష్టించేందుకు ఒక దశ దూరంలో ఉన్నాడు. గౌతమ్ అదానీ లంచం కేసు అమెరికాలో వ్యక్తిగతంగా అభివర్ణించడంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గౌతమ్ అదానీ లంచం కేసు అమెరికాలో వ్యక్తిగత విషయం అని అభివర్ణించడంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మోదీపై తీవ్ర విమర్శలు చేశారు. మీరు భారతదేశంలో ప్రశ్నలు అడిగితే నిశ్శబ్దంగా ఉంటారు, మీరు విదేశాల్లో అడిగితే అది వ్యక్తిగత విషయం అంటారు. అమెరికాలో కూడా మోదీజీ అదానీ అవినీతి కప్పిపుచ్చారు అని రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు. అమెరికాలోని వైట్ హౌస్లో ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో భారత ప్రధాని మోదీ భేటీ అయ్యారు. యుఎస్ ప్రెసిడెంట్ గా ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయనతో మోదీ సమావేశం కావడం ఇదే తొలిసారి. ఈ భేటీలో ప్రధాని మోదీతో పాటు విదేశాంగ మంత్రి జైశంకర్, నాసా అజిత్ దోవల్ పాల్గొన్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.